రెండు వేల కోట్ల లాభం వస్తే ఆనాడు ఏడు వందల పదకొండు కోట్ల రూపాయలు లాభాల వాటాగా ప్రకటించినటువంటి సందర్భాన్ని కార్మిక వర్గమంతా గుర్తు చేసుకుంటూ కేసీఆర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నటువంటి ఈ యొక్క సందర్భంగా ప్రజలను వంచించి మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా కార్మికుల శ్రమను, కార్మికుల కష్టాన్ని ఇలా దోపిడికి ఇలా గురి చేస్తూ ఇలా కార్మికుల కష్టాన్ని, ఆ డబ్బులను వృధా చేస్తున్నటువంటి ఈ యొక్క సందర్భాన్ని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రకటించినటువంటి లాభాల వాటా నాలుగు వేల కోట్లు లాభాలు వస్తే ఏడు వందల తొంభై ఎనిమిది కోట్లు అని చెప్పేసి ప్రకటించినటువంటి సందర్భం. ఆనాడు రెండు వేల కోట్ల రూపాయలలో పక్కన పెట్టినటువంటి డబ్బులను అసలు ఏం దేనికి వాడిర్రు? రేవంత్ రెడ్డి వాడుకున్నాడా? ఎమ్మెల్యేలు వాడుకున్నారా? మరి ఎవరు వాడిర్రు? ఎక్కడ ఖర్చు పెట్టిండని ఇప్పటి వరకు కూడా వాటిని శ్వేతపత్రం లేదు. మేము ఆనాడు ఆ విధంగా చేసిండ్రు. ఈరోజు ఆరు వేల కోట్ల రూపాయలు లాభం వస్తే ఇందులో నుండి ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లు మాత్రమే ఇలా ప్రకటించారు. నాలుగు వేల కోట్ల రూపాయలను ముప్పై నాలుగు పర్సెంట్ లాభాల వాటా అని చెప్పి ఇలా నాలుగు వేల కోట్ల రూపాయలను పక్కన పెట్టిండ్రు. మరి ఈ నాలుగు వేల కోట్ల రూపాయలు మరి రేవంత్ రెడ్డి తీసుకుంటాడా? మంత్రులు తీసుకుంటున్నారా? ఎమ్మెల్యేలకు పంచుతున్నారా? మరి కార్మికుల శ్రమను దోపిడీ ఈ విధంగా పంచుకోవడాన్ని ఇలా బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. దీని మీద సరైనటువంటి విధంగా ప్రకటించాలి. ఆనాడు ఇవాళ ముప్పై నాలుగు శాతం నికర లాభంలో ముప్పై నాలుగు శాతం అంటే నాలుగు వేల కోట్లను ఎందుకు పక్కన పెట్టిండ్రు? నాలుగు వేల కోట్ల రూపాయలు కార్మికులు కష్టపడి వచ్చినటువంటి లాభం కాదా? వాళ్లకు ముప్పై నాలుగు పర్సెంట్ తప్పకుండా లాభాలను ప్రకటించాలని కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. కార్మిక వర్గం అంతా కూడా ఇలా ప్రతి అడుగడుగునా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడ్డుకుంటున్నది. ఈ యొక్క సందర్భంగా కార్మిక లోకానికి బీఆర్ఎస్ పార్టీ ఆనాడు మీకు అండగా ఉన్నది, రేపటి కాలంలో మీకు అండగా ఉంటది. రేపు బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని నిలదీసి తప్పకుండా మనం అందరం కూడా కొట్లాడేటువంటి రీతిలో కార్యాచరణ తీసుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క ఎమ్మెల్యేలను నిలదీయండి, ఈ యొక్క ఎమ్మెల్యేలు చేసేటువంటి ఈ యొక్క డబ్బులను వృధా చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వాన్ని నిలదీయండి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను కార్మిక వర్గానికి కోరుతా ఉన్నాను.